చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు కాదు, మా ఇంటి ముందు. అయితే వర్షాకాలం కాబట్టి పాములు వస్తాయని మేమే క్లీన్ చేసుకుంటున్నాము. మా ఆయన గారు క్లీన్ చేస్తున్నారు. ఆ ఇంటిగల అమ్మాయికి కొంచెం కనిపించదు, ఆవిడ అడిగి క్లీన్ చేస్తామని అంటే చేయమని చెప్పింది. ఎవరైనా మనమే తిరుగుతాం కాబట్టి పాములు బాగా వచ్చేస్తాయి ఇటు, అందుకే మేమే క్లీన్ చేసుకుంటున్నాం. ఈరోజు మా ఆయన గారు ఇంటికాడ ఉన్నారని క్లీన్ చేయమని చెప్పాను నేనే. రోడ్డు పక్క మాత్రమే మా వైపు వచ్చిన మట్టుకి నరుకుతున్నాము. రోడ్డు మీద అవతల చాటు ఉంటుంది, అవతల ఉంచేయమని చెప్పింది. అవతల పక్క క్లీన్ చేయట్లేదు. ఇదంతా రొట్టె, ఎందుకంటే వర్షాకాలం వచ్చేపటికి ఇలాగ బాగా పిచ్చి మొక్కలు ఎక్కువగా వచ్చేస్తాయి. దాన్ని బట్టి పురుగులు వచ్చేస్తాయి, పాములు వచ్చేస్తాయి అని చెప్పేసి మనమే అడిగి ఆవిడని క్లీన్ చేస్తామని చెప్తే చేయమని చెప్పింది. ఎందుకంటే మాకు ప్లేస్ తక్కువగా ఉంటుంది మా వాకిలి. మేము ఎక్కువగా రోడ్డు మీదే నీళ్ళు కొట్టుకొని రోడ్డు మీదే ముగ్గేసుకొని అయితే ఎక్కువ బండి పెడతాము రోడ్డు మీద. కూర్చుంటానికైనా నా దగ్గరికి మిషన్ కాడికి ఎవరైనా వస్తారు, వచ్చినప్పుడు ఇక్కడ మెట్ల దగ్గర కూర్చుంటారు. అందుకని చెప్పి రోడ్డు మీద క్లీన్గా ఉంటే కొంచెం బాగుంటుంది మన ఇంటి ముందు అని చెప్పి మేమే క్లీన్ చేస్తున్నాం. హాయ్ చెప్పు.
Hi friends.
చెత్త క్లీన్ అయిపోయింది, మొత్తం నరికేసేసాము. నేను కూడా కొంచెం సాయం చేసి రోడ్డు తుడిసి ఒకసారి పోగు పెట్టాను. అదంతా కలిపి ఎత్తుకెళ్ళి పడబోసేస్తున్నాడు, అక్కడ పడేసి వస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇంకోండి మాయి కనకాంబరాల మొక్కలు చచ్చిపోయినాయి.
చచ్చిపోయింది ఇది, చచ్చిపోయింది ఇది.
మళ్ళీ వర్షాలు బాగా పడినప్పుడు నారు తీసుకొని మళ్ళీ వేసుకోవాలి మేము. పచ్చిమిర్చి కాయలు ఉన్నాయి దానికి.
మొక్కలు వచ్చినాయే.
బీరపోదు.
ఇక మనం పెట్టిన గింజలు ఇది వాలిపోతుంది, కర్ర పెట్టి కట్టాలి. ఇక్కడ బాగా వాళ్ళు చిగురులేసింది.
బీరపోదు. గోరింటాకు మొక్క కూడా అలా ఉంచేసేయి. మేము వేయకపోయినా గోరింటాకు మొక్క బాగా మొలిసింది. అది ఉంచు, కనకాంబరం మొక్క ఉంచు,
పుట్టగొడుగు చూడు,
తీసే పిచ్చి అయ్యి
ఎవరు తీసినా
తీసేసే. మంచి పూలు కాదు అవి. అది ఎర్రదంటవా?
కాదా? ఇదిగో మొదలు పచ్చగా ఉందిగా.
మొక్కలు మొత్తం ప్లేస్ మొత్తం ఖాళీ అయిపోయింది. మళ్ళీ కనకాంబరాల నారు వచ్చిన తర్వాత కానీ ఇక్కడ వేసి చక్కగా నీట్గా పెంచుకోవాలి. చాలా పువ్వులు పూసింది బాగా. నాసుపత్రి అది కనకాంబరం. నువ్వు ఒకటి ఆగేస్తావు.
ఇది మట్టి పోయాలి ఇక్కడ, ఇదంతా మట్టి వస్తుంది ఇప్పుడు.
ఈ పెద్ద మొక్కలు అయిపోతాయి. ఇంకో చూడు ఎంత చక్కగా ఉన్నాయి కనకాంబరాలు. ఈ పెద్ద మొక్కలు వచ్చినప్పుడు వాటిని అలా ఉంచి కొన్నే ఉన్నాయి. అక్కడ వరకే మాది.
ఏం చేస్తున్నావు ఈరోజు?
దొండకాయ రొయ్యలు కర్రీ బాగుంటుంది, చేస్తున్నా.
ఉల్లిపాయలు మగ్గుతాయి, కొంచెం ఉప్పు వేస్తున్నా, కల్లుప్పు కొంచెం వేస్తా. ఉల్లిపాయలు వేగినాయి, దొండకాయలు వేసేస్తాం. కరివేపాకు వేసాను, మంచి స్మెల్ వస్తుంది, అది బాగుంటుంది కరివేపాకు వేస్తే. ఇప్పుడు ఉల్లిపాయలు దొండకాయలు మగ్గిన తర్వాత రొయ్యలు వేసుకుందాం. మంచిగా దొండకాయలు వేగిన తర్వాత కొంచెం నూనె పైకి తేలద్ది. ఆ నూనె పైకి తేలేంత వరకు మనం ఇలాగే వేసుకుందాం, ఇంకా టైం పడద్ది. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం సేపు మగ్గబెట్టుకుందాం. ఈలోపు మీకు ఒక విషయం చెప్పాలి నేను. ప్రతి వస్తువుకి ఒక్కొక్కటి ఉంటుంది మనకి జ్ఞాపకార్థం. అలాగే ఈ పసుపు డబ్బాన ఈ ఊరు వచ్చినప్పుడు, నేను ఏరే ఉండేటప్పుడు మా అమ్మ నాకు సారితో పంపించింది. ఎన్నైనా మార్చేస్తానేమో కానీ ఈ డబ్బా మట్టుకు నేను మార్చను, నాకు అంత ఇష్టం. ఇప్పటికీ మా అమ్మ వచ్చినప్పుడు ఈ డబ్బా తీసేయొచ్చుగమ్మా అంటది. ఇది నువ్వు ఫస్ట్ పంపించావు అలాగే ఉండాలి నాకు జ్ఞాపకంగా, ఇది ఎప్పుడు అలా ఉంచుతానని చెప్తాను. మా అమ్మ నవ్విద్ది. ఇది దీంతో నాకు అంత జ్ఞాపకం అంత ఉంది.
నూనె అయితే పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ఈ దొండకాయల్లో ఈ రొయ్యలు అయితే వేద్దాం. క్లీన్ చేసుకున్నాను. చూపిస్తాను. నూనె అయితే బాగా వచ్చింది తక్క. ఇప్పుడు కారం వేసుకుందాం. దొండకాయలో నేనైతే టమాటా వేయట్లేదు, ఎందుకంటే నాకు దొండకాయలో టమాటా వేయటం ఇష్టం ఉండదు. మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోవచ్చు. ఇది కారం కూడా మేము సొంతంగా ఆడించుకున్న కారం, కొంచెం మంట ఎక్కువ ఉంటుందని నేను తగ్గించి వేసాను. మీరు బాగా కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం వేసుకోవచ్చు. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఉప్పు ఇందాక నేను కొద్దిగా వేసాను, కొంచెం పట్టచ్చు, అది పట్టిద్ది అందుకే వేస్తున్నాను. వాటర్ పోసేస్తున్నాను. ఉడకబెట్టుకున్నాను ఇలా. చింటూ అన్నం పెడతాను నడువమ్మ.
సరే.
బాగుంది కూర, బాగా వచ్చింది. రైలు కూడా చక్కగా బాగున్నాయి. రైలు మంచి వాసన వస్తుంది రొయ్యలు. తింటాను, కాలిపోతుంది.
కాలిపోతుంది.
ముద్దు తిను, తిను. కూర ఎలా ఉందమ్మా?
Super super friends. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.
Thank you.